ఈరోజు ఏదో నీకోసం స్పెషల్ చేపిస్తున్నావా?
అబ్బా.
నేనైతే నా జీవితంలో ఎప్పుడూ తినలేదండి, కానీ తినాల్సి వస్తుందని కల్లో కూడా ఊహించలేదండి బాబు.
రాపా ఇంకా తిందురా.
అబ్బా, కూర్చో.
నీకోసం స్పెషల్గా ఈరోజు.
నాకోసమా?
నీకోసం.
ఏమేమి చేసినావు? ఏమి ఈరోజు స్పెషలా?
ఈరోజు ఏదో నీకోసం స్పెషల్ చేపిస్తున్నావా?
అబ్బా.
నేనైతే నా జీవితంలో ఎప్పుడూ తినలేదండి, కానీ తినాల్సి వస్తుందని కల్లో కూడా ఊహించలేదండి బాబు.
కూడా ఖర్చు పెట్టాం. ఈరోజు ఏమో చేసినామంటే ఏమో ఉంది. సరే సరే, పెట్టు, తిందాం.
రా రా. చికెన్ అది.
ఇప్పుడు మీ ముందు గుమగుమలాడే చికెన్ చిక్ముక్ రెడీగా ఉంది. చక్కగా ఇంటిల్లిపాది తినండి.
తీసుకో. ఎస్సా ఉంటా యా లాభం మీకు.
ఇంతకీ నీదేనా?
ఈరోజు స్పెషల్.
కాదురా, నువ్వు రూపాయి
ఈరోజు అదే పనినే తెచ్చినాను స్పెషల్ అని.
అవునులే.
ఆ? నువ్వు చూస్తే ఏందేందో క్వశ్చన్ చేస్తావు, చికెన్ అంటే తినుకోకుండా.
నాకేం డౌట్ కొడుతుంది అబ్బా, నువ్వు రూపాయి.
ఏముందిలే, తీసుకో, ప్లేట్ తీసుకో.
నువ్వే తెచ్చి చేసినావరా చికెన్? నువ్వే కొనకొచ్చి నువ్వే చేసినావు.
మళ్ళీ లే, ఈరోజు అదే పనికి నేను ఎప్పుడు పెట్టలేదు కదా, ఎప్పుడు తీసుకురాలి. ఈరోజు తెచ్చినానంటే ఏదో ఈరోజు నాకు మనసు పుట్టింది తెచ్చినాను, ఏదో నీ మీద ప్రేమతోను.
సర్లే, ప్రేమతో తెచ్చారు, కాదనకూడదు కదండి. ఇంకో
నీ మీద ప్రేమతో తెచ్చినాను, తిను.
ప్రేమ ఇప్పుడు రాని ప్రేమ ఈరోజు ఏం పట్టుకొచ్చింది? ఏమన్నా నువ్వు ఏమన్నా వేసే అనుకుంటున్నావా ఎట్లా?
వేసేదేం లేదు, పట్టు పీసేది తిన్నా.
పీసు బాగా తినిరా.
తిను తిను తిను.
లివర్ లేవా? లివర్లో?
లివర్లు అవన్నీ తెప్పిస్తామయ్యా, తిను.
ఇదే మన పక్క పెట్టు.
పక్క పెట్టు.
ఈ ప్లేట్లు బంగారు ప్లేట్లా ఇవే?
బంగారు ప్లేట్లు కాదు.
ఆ?
ఈ ప్లేట్లకి ఒక హిస్టరీ ఉందిలే.
ఏం హిస్టరీ?
మా స్పెషల్ గెస్ట్ వచ్చినప్పుడు ఆ ప్లేట్లో పెట్టాల.
ఆహా. వచ్చిన వాళ్ళందరికీ ఇవే ప్లేట్లేనా?
వచ్చిన వాళ్ళందరికీ ఇవే ప్లేట్లు.
దీంట్లోకి
సినిమాలో మర్చిపోలేని మర్యాద చేస్తామప్పా.
ఇగో, అదే పనికి నువ్వు వస్తున్నావని ఎర్రగడ్డలు కూడా కట్ చేసిన. ఇంకా ఆడ పెరుగు ప్యాకెట్ ఉంది.
పెరుగు ప్యాకెట్ ఉందా?
పెరుగు ఉంది, మొహమాట పడకుండా తిను.
Okay, okay, okay.
సిగ్గు అయితే పడొద్దు.
సిగ్గుపడ.
ఈరోజు తెచ్చినానంటే అర్థం చేసుకో.
అర్థం చేసుకు, ఈరోజు తెచ్చినానంటే ఇంకేమైనా కలిపినావా?
కలుపుతామా? తినేది ఎవరన్నా కలుపుతారా?
ఏమో.
ఎవడయ్యా నువ్వు, తినవయ్యా, అంటే ఎర్రగడ్డ చేసుకో.
ఏం బా, వద్దు వద్దు అన్నప్పుడు పెట్టేటట్లున్నావు.
లేదురా, ఇదిగో బంగాళదుంప వేసుకో, అన్ని వేసుకో నా తినమ్మా. ఇదిగో క్యారెట్ వేసుకో, క్యాబేజ్ వేసుకో. ఆ తిను, తినాలరా, తిను తిను. ఇదిగో అప్పడం నలిపేస్తున్నా, అది కూడా తిను. ఇప్పుడు తిను, అదిరిపోద్ది. పోలా అదిరిపోలా.
ఎట్లుందో చెప్పు చూసి.
నాకేమో కానీ నీ మీద డౌట్ కొడతా ఉంది. ఇందుకే నువ్వే ఇచ్చినావా చికెన్?
తినవయ్యా, నీకు ఎలా నీకు చికెన్ పెట్టినప్పుడు తినుకోకుండా
తింటాను.
ఎవరన్నా కానీ పెడితే ఏం మాట్లాడరు, నువ్వే నిన్నే క్వశ్చన్ చేస్తున్నావు.
ఏమో ఎప్పుడు
అక్కడ లివర్ ఫ్రై అయింది, ఇంకా తిను తిను. చికెన్ అనుకోద్దు, ఇంకా లివర్ ఫ్రై అయింది. నిదానంగా తిని. ఎట్లుంది?
ఎవరు చేసినది ఎవరిదే?
ఎవరన్నా ఎందుకు చేస్తారు అయ్యా? ఏందయ్యా నువ్వు?
నువ్వే చేసినావు నువ్వే చేసినావు.
తినవయ్యా స్వామి. నేనే చేసిన.
ఓకే ఓకే, ఏదో ఆకలి అవుతుంది, తింటుండా. రేపు పొద్దున్న ఏమన్నా ఏమట్లా ఇంకా చాలా మంది ఉన్నారు కదా, ఎవరిని పిలిచాను? నన్నే ప్రత్యేకంగా పిలిచినావు బా.
తెలుసు, మీ ఊరి ఓటర్ లిస్ట్ తెప్పించి చూసా. ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
ఏ చికెన్ మటన్ అంటే నీకు బాగా ఇష్టం కదా?
అవును,
అందుకు నేను గుర్తించదు.
మంచి పని చేసాను, మంచి పని చేశాను.
నేను ఎప్పుడు మంచి పనులు చేస్తానా, జనాలు గుర్తించరు అంతే నన్ను.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఇంకోటి గుడ్లు నిండు బలుండబా.
ఏ గుడ్లు
బాయిల్ ఎగ్స్ ఉండి
గుడ్లు లేవు, లివర్ ఫ్రై ఉంది.
దాని మీద కొంచెం గరం మసాలా వేస్తే, గరం మసాలా అంటే బ్లాక్ పెప్పర్ పౌడర్ దంచేస్తే అబ్బబ్బబ్బా, దాని టేస్ట్ ఒక్కసారి ఏమో ఎగ్ రోస్ట్ ఇట్లుంటుంది. నువ్వు నెక్స్ట్ టైం వస్తే ఎగ్ చేయి చేస్తా.
నెక్స్ట్ టైం అయితే రేపే చేస్తాంలే.
ఎగ్గు రోస్ట్ చేసి దాని మీద కొంచెం బ్లాక్ పెప్పర్ వేసి కొంచెం నిమ్మపండు చల్లుకొని
నిమ్మకాయలు పిండి సాల్ట్ షుగరు బాగా యాడ్ చేసి ఇంత వేసేసి అండ్ ఇంత మళ్ళీ ఫుల్గా గ్యాస్ సోడా నింపి నేను మర్చిపోలేని ఒక అద్భుతమైన సమ్మర్ స్పెషల్ సోడా వచ్చి.
Okay sir.
అన్నా, నువ్వు చెప్తుంటే నోట్లకైనా నీళ్ళు ఊరుతున్నాయన్నా.
అవునా?
అవునన్నా.
తల గ్లాస్ తాగండి హాయిగా, కడుపులో పడి ఉంటుంది చల్లగా.
ఓకే అన్నా.
నాకొకటి.
నీకు కూడా చల్లగా అంట.
చల్లగా
ఇంత పీసులు చూస్తుంటే కౌజు ఉన్నట్టుంది అనుకో, ఎక్కడ పోతే
నేనంటే ఏందనుకున్నావు?
కౌజు తిన్నట్టు ఉంది నాకైతే.
కౌజు కాదు, ముందు ముందుకు భలే ఉంటుంది చూడే, సూపర్గా ఉంటుంది ముందు ముందుకి.
ఏమట్లా ఏమన్నా దేంట్లో అన్న సక్సెస్ అయినావా?
సక్సెస్ అయినా.
ఏమి ఈరోజు చికెన్ అంటావు, రేపు ఎగ్స్ అంటావు.
ఎగ్స్
ఫిషా?
Fish, egg fry, eggs తిద్దాము. ఇది పెప్పర్ అంటే ఏదో పెప్పర్ అంటే
ఫిష్ అప్పాలు చేస్తావు నువ్వు?
నీకు ఫిష్లో ఏది కావాలయ్యా?
నువ్వు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఫిష్ అప్పాలు వేసిండ్రు అబ్బాయి, ఇంత ఇంత జంపు పీసులు కట్ చేసి దాని మీద ఏదో తెల్ల నూగులు వేసి ఇచ్చింది.
అదే అపోలో ఫిష్.
అదే అప్పాల ఫిష్ ఇచ్చిండ్రు. కానీ నేనేదో ఫిష్ అంటే ఏందప్పా ఏంది ఇవన్నీ వేసినారు అనుకున్నా, కానీ తింటే సూపర్గా ఉంది.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
చేస్తానని చెప్పను. సర్లే కానీ అన్నం పెట్టుకో.
ఏంది అన్నం పెట్టుకుంటావు?
సర్లే తిను, లివర్ ఫ్రై చేస్తా.
నాకు చికెన్ మటన్ ఇష్టమని నువ్వు పిలుచుకొచ్చిన.
ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే, తిను.
ఇంత ఫుడ్ ఎవడైనా
ఇంత అన్నం ఉందా సార్? ఇంత అన్నం ఉంది, చికెన్ ఉంటే సార్ అదరగొట్టేస్తుంది. మనకి మొక్క ఎక్కువ ఉండాలా,
ఉప్పు ఎక్కువ ఉండాలా? ఉప్పు ఎక్కువ ఉండాలా?
మొక్కలు ఎక్కువ ఉండాలా, రైస్ తక్కువ ఉండాలా.
ఉప్పు ఉప్పు
ఉప్పు కారం మనకు కనపడవు. మొక్క ఉందా చక్కగా పోతుంది. ఉప్పు కారం మనకి, ఉప్పు కారం ఏం పని.
అందుకనే నీకు ఉప్పు కారం ఏం పని అని నీకు ముక్కోటి ఉంటే చాలని చెప్పి పిలిచినాను నేను.
నేను
కానీ ఎవరిని పిలిచలే, నిన్ను పిలిచినానంటే నీ మీద ఎంత ప్రేమ నాకు,
నేను
అది నువ్వు తెలుసుకోవాలా.
ఒక 2 ఏళ్ళ కిందట ఒక పిల్లోనికి ఒక డైలాగ్ చెప్పింది. ఏం చెప్పిందంటే, ప్రసాద్ అన్న నీకు ఈ మొక్క అంటే ఎందుకు, నాన్ వెజ్ అంటే ఎందుకు అంత ఇష్టం నీకు, కనీసం పెరుగు కూడా తినవు నాన్ వెజ్ ఉంటే అని. నేను ఒకటే మాట, చుక్క లెక్క సాలరా నీ ఎక్క అనేసింది.
బా బా బా.
ఎట్లుందా? బాగుందా? తాగడానికి చుక్క ఉండాలా, తినడానికి మొక్క ఉండాలా, నువ్వు తెలుసుకోవాలి. ఇంకా కావాల్సిన లెక్క ఉంటే పటాష్.
సరే చికెన్ ఎట్లుంది?
చికెన్ బాగుందప్ప.
కానీ చికెన్ పెట్టినానని ఎవరితో చెప్పదు. నేను చికెన్ పెట్టినానని పిలిపించి ఎవరు చెప్పదు.
అంటే ఎట్లా?
నీ మీద మళ్ళీ వాళ్ళు అడుగుతారు. వాళ్ళంటే ఇప్పుడు ఏదో నీ మీద ప్రేమ కాబట్టి నిన్నే పిలిచిన అదే పనికి.
ఏం లేదు, చికెన్ ఎవరికి చెప్పద్దంటే మనకు కలిపినావా?
ఆహా, మళ్ళీ వాళ్ళని వాళ్ళు రేపు వస్తారా, ఏ బా మమ్మల్ని పిలిచలేదు, ప్రసాద్ గారు నువ్వునే పిలిచినావు అంటారు.
అట్లనా?
అందుకు చెప్పి ఎవరితో చెప్పొద్దు రే.
ఎవరితో చెప్పను, కానీ నాకేం కాదు కదా, ఫస్ట్ టైం తింటాను నువ్వు చేసింటే.
తినాలనే చేసిండేది, అదే పనికినే కూడా నిన్నెందుకు పిలిపించిండేది. నీకే చుక్క అంటే ముక్క అంటే బాగా ఇష్టమనే పిలిపించిన.
మొక్క అంటే నీకే కాదు, ప్రసాద్ గారి అలవాటు ఏంటంటే ముక్క చుక్క, చుక్కలో మ్యాన్స్నోస్, ముక్కలో చికెన్ ముక్క.
ముక్కలేని ముద్ద దిగదు ప్రసాద్ గారికి అని నాకు తెలుసనే నేను పిలిపించిన.
అది నీకే కాదు, అందరికీ తెలిసిందే.
ఏదో ప్రేమతో పిలిపిస్తే నువ్వు చూస్తే క్వశ్చన్ మీద క్వశ్చన్ చేస్తావు.
ఎట్లో లేప్ప, ఏదో టయానికి పిలిచినావు. కొంచెం ఏంటి ఏదో గుడ్డు కారం తిని కొంచెం మజ్జిగ నీళ్ళు పోసుకొని తాగి పనుకుంటా అంటే టయానికి ఫోన్ చేసి ముక్కను. ఓకే, సంతోషం.
ఏం లేదు, ఈరోజు మా వాళ్ళ దినాలు ఉన్నాయి. దినాలు ఉంటే అందుకు తెచ్చింది, చేసింది అదే. అందుకే దినాలు దినాలు మా తాత చనిపోయింది లేదా, మా తాత దినాలు ఉంటే అందుకు చేసిండేది అయ్యా.
అంటే నువ్వు దినం చేసిందే ఎత్తుకొచ్చి,
వాని పిలిచిన, శేఖర్ గారిని పిలిచిన, వాడు రాను నేను అనే.
అంటే దినం చేసిందే నువ్వు నాకు ఎత్తుకొచ్చి పెట్టినావు.
మళ్ళీ వాడు రాంది ఎయ్యి ఏని మరి రెండు పీసులు వేయించుకుంది ఏంటి?
అవును భయ్, బాగుంటుంది మొక్క అన్నాక బాగుంటుంది.
మళ్ళీ ఎర్రగడ్డ పోయింది నీకోసం, మళ్ళీ ఎర్రగడ్డ కోసం.
నువ్వు ఫస్ట్ చెప్పాలి కదా నాకు ఆ ముక్క దినాలు అని.
ఏమని? ఏం ఇప్పుడేమి బాగుందా?
ఎవరా పూక ఎవరురా నువ్వా?
టేస్ట్ బాగుందా?
ఏం టేస్ట్ కాదు, దినాలు ఎవరిని పెడతారా? పెళ్లిగా నల్లకి దినాలు ఎవరిని పెడతారా?
ఏమి ఏమి తినేకి?
పెళ్లిగా వాళ్ళకి ఎవరన్నా దినాలు పెడతారా?
వాడు వాడు శేఖర్ గారిని పిలిచి వాడు రా నేననే
ఒరే నాతో దెబ్బలు తింటావు పోతే నాకు బీపీ తెప్పించద్దా. దినాలు తెలుస్తుంది దినాలు.
రేయ్ శుక్లాబాయ్, ఈ శుక్లాబాయ్తో పెట్టుకుంటారా? సెకండ్ కో శాల్తీ తీస్తా. రేయ్, బయట 100 మంది రౌడీలు ఉన్నారు, విజిలేస్తే వస్తారు.
కాబట్టి నీకు బాగా మంచి టేస్ట్ చూపించింది అది.
పోరండి పో.